ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతికి వచ్చిన గేమ్ ఛేంజర్ మూవీ నుంచి సూపర్ హిట్ అవుతుందని అందరూ ఆశిస్తున్నాం. అదేవిధంగా చూశాను మూవీ ఫస్ట్ నుంచి లాస్ట్ సీన్ వరకు సూపర్గా ఉన్నాయి అన్న. Every scene is highlight, unpredictable scenes వస్తూ ఉంటాయి వన్ టు వన్. శంకర్ గారికి ఒక చేంజ్ రోల్ అనేది బాగా వచ్చింది ఇందులో అని మన రామ్ చరణ్ గారిని తీసుకోవడం, ఆయన డైరెక్ట్ తీసుకుని మూవీ అనేది చేయడం. దిల్ రాజు గారు చెప్తూ ఉంటారు ఎవ్రీ సీన్ అనేది కొంత పొలిటికల్గా లింక్ అయ్యి అన్నారు, అయ్యే చూపించారు. మేము కూడా ఆంధ్రాలో జరుగుతున్న సీన్స్ కూడా తగ్గట్టుగా జరిగినాయి. ఓకే బిఫోర్ అని రాసుకున్నారని అనుకున్నాం, అలాగే జరిగింది. సీన్స్ కూడా హైలైట్గా ఉంటాయి. బా బాబాయ్ గారు గేమ్ జోన్ గేమ్ చేంజర్ అక్కడైతే అబ్బాయి గారి మూవీస్కి గేమ్ చేంజర్ అయ్యారు.
సినిమా ఎంత బాగుందని అడగండి దయచేసి, ఎంత ఎంత బాగుందని అడగండి. సూపర్ హిట్, హిట్ కాదు అది బ్లాక్ బస్టర్ అంబ్రోషియా. ఒక ప్రపంచం ఎంత ఉంటుంది కదా అంత హిట్ ఇది. అరే అన్న యావరేజ్ అన్న వాళ్ళకి నేను పైసలు ఇచ్చేస్తాను రమణ అన్న. యావరేజ్ ఎవరన్నా యావరేజ్ చెప్పింది పైసలు ఇచ్చేస్తా, యావరేజ్ అంటే పైసలు ఇచ్చేస్తా. మీరు ఇట్లా వచ్చి చూపించండి సినిమా బాగోలేదంటే ఏం నచ్చలేదు భయ్యా మీకు బ్రో. యాక్టింగ్ చింపేశాడు అన్న. ఆయన చిరుత మూవీ నుండి చూస్తున్నాను నా రంగస్థలంలో ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆయన కొంచెం విలేజ్ క్యారెక్టర్, ఇందులో కూడా అలాంటి విలేజ్ క్యారెక్టర్ ఉంది, అది చాలా బాగుంటుంది. అందులో కొంచెం ఆయనకి నత్తిగా మా స్టామర్గా మాట్లాడతారు, అది కొంచెం కొంచెం ఎక్సలెంట్గా చేశారు ఆ క్యారెక్టర్ని. అంజలిది కూడా ఆయన పెద్ద అదే ఇద్దరు రామ్ చరణ్స్ ఉంటే పెద్ద పెద్ద రామ్ చరణ్ ఫాదర్ రామ్ చరణ్తో అంజలి క్యారెక్టర్ ఉంటుంది అనమాట. శంకర్ డైరెక్షను మరి చెప్పక్కర్లేదన్న, ఆయన ప్రతి సినిమా అపరిచితుడి నుండి చూస్తూనే ఉన్నాము, ఆయన డైరెక్షన్ కోసమైనా మూవీకి రావాలన్నా.